Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని 25 వార్డులో మొహమ్మద్ ఎజాజ్ తాను వేయించిన బోరుకు నేడు బోరు మోటార్ స్టార్ట్ చేసి ప్రజలకు మంచినీళ్లను అందించారు. మంచినీళ్లు అందించిన ఎజాజ్ను ప్రజలు శాల్వాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మహిళలు, వార్డు ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా మొహమ్మద్ ఎజాజ్ మాట్లాడుతూ, మాజీ కౌన్సిలర్ ఒక్క బోరు వేసినట్లు నిరూపిస్తే నేను వార్డులో తిరగనని ఎజాజ్ సవాల్ విసిరారు. ఎన్నో ఏళ్లుగా ప్రజాసేవ చేస్తూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి పలు సమస్యలను తీరుస్తున్నానని అన్నారు. ప్రజాసేవలో అంకితభావంతో పనిచేస్తూ వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. గత ఎమ్మెల్యే సహకారంతో వార్డులో హైమాస్ట్ లైట్లు, బోర్లు వేయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ ఎజాజ్, జలీల్ ఖురేషి, అబ్దుల్ వాహిద్, ఖలీల్ ఖురేషి, షైబాజ్, ముజీబ్, తయ్యబ్, రాజు, ఆసిఫ్, ఇమ్రాన్ అడ్వకేట్ మరియు వార్డు మహిళలు పాల్గొన్నారు.
ఇటు మల్లమ్మ. ఉండకు మీరు ఇటు మళ్ళా.
हेलो जी, मुजीब भाई।
లేకుండే, దీపం పెట్టుకొని ఉంటుండే. కరెంటు లేక ఈ మా చిన్న ఉన్నప్పటి నుంచి ఇస్తే ఆయమని ఆయన ఇప్పించిండు.
అక్క, ఎప్పటి నుండి?
ఎన్ని ఏళ్ళ నుంచి?
అవును, వీడికి 40 ఏళ్ళ నుంచి ఉండలేదు. మా వీళ్ళు చిన్నప్పటి నుంచి, చిన్న ఉన్నప్పుడు ఇచ్చిన మా వీళ్ళని పిల్లలు పుట్టిన దగ్గర, పెద్దగా అయిన దగ్గర, నేను నా ఉమ్మరికి వచ్చినాక ఈ 4 ఏండ్ల నుంచి 5 ఏండ్ల అయినా 6 ఏండ్ల 3 ఏండ్ల అయినా ఇప్పించిండు ఇంతే.
कामा कराने, अच्छे अच्छे कामा करा रहे, लाइटा डलाए, खंबे डला के बोर्ड डलाए और जो भी काम है, बच्चों को प्रॉब्लम है तो भी आधा बच्चा कोई सी बात नहीं, नहीं बोल के नहीं बोलते। अच्छे काम तो करा रहे हैं एजाज वार्ड में कुछ भी नहीं है, लेकिन करा के तो आसाम में आ रहे सबके, करने वाले नहीं आ रहे, लेकिन इन्हें जो भी है कर रहे, अच्छे काम कर रहे।
మాకు అన్ని విధాలా చేసిండు. మా ఆడపిల్లకైతే మంచిగా చేసిండు.
करंट गरीबों की तो देखभाल कर रहे।
ఇల్లు కూడా ఇబ్బంది ఉండే, ఇల్లు కూడా చేసిండు మాకు, అన్ని చేసిండు మాకు, మంచిగా చేసిండు.
చేసిన మేలు ఎప్పుడు మరవము. మాకు నీళ్లు 2-3 సంవత్సరాల నుంచి నీళ్లు లేవు మాకు, తిప్పలు చాలా అయినండి. మా ఎవరిని అడిగితే మాకు బోరు వేయలేదు. మా తమ్మునికి పోయి తమ్మికి ఇది ఒకటి మాకు పని చేసేవంటే నేను చేస్తా అని తన సొంత పైసలు పెట్టి మాకు బోరు వేసి ఇచ్చినాడు. ఈ లైట్లు అన్ని ఏదన్నా మాకు ఆపద వస్తే తమ్మికి ఇట్లా అంటానంటే ముందరికి వచ్చి మమ్మల్ని ఆదుకుంటాడు. ముందర మా తమ్మునికి మంచి జరగాలని కోరుకుంటాడు.
जैसे कि हमारे 25 नंबर वार्ड में हमारे एजाज भैया, परसों भी हम बात कर रहे थे और आज भी बात कर रहे हैं। परसों बोर उनके खुद के पैसों से बोर डाला गया था और आज बोर का इंस्टॉलमेंट किया गया है। तो आज हमारे 25 नंबर वार्ड के हमारे महिला संघ, जैसे कि हमारे मित्र, हमारे दोस्ता और जो हमारे घर के, हमारे गली के आंटी उन लोग जो है ना, आज खुशी से एजाज भाई के लिए वार्ड नंबर 25 में गुलपोशी का प्रोग्राम रखा गया उनके खुद के खर्चों से, क्योंकि एजाज भाई का जो काम है उनको बहुत ज़बरदस्त पसंद आया, क्योंकि पिछले कईयों सालों से ये गली के लिए, 25 नंबर वार्ड के लिए और 25 नंबर वार्ड में रहने वाले सभी हजरात के लिए, सबके लिए एजाज भाई जो बहुत मेहनत कर रहे हैं उनके अच्छे के लिए। जैसे कि पानी की ज़्यादा किल्लत थी, इससे पहले मैं बता दिया कि 25 साल से पानी की किल्लत थी, वो पानी की किल्लत को दूर करे। और इससे पहले भी हमारे అక్క, ఇంతకుముందు మా అక్క చెప్పింది, ఏం చెప్పిందంటే 40 సంవత్సరాల నుంచి దీపంలో ఉంటున్న అక్కకు ఆ వెలుతురు ఇచ్చిన మన ఎజాజ్ అన్న, ఎజాజ్ అన్నకు నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే 40 సంవత్సరాల నుంచి కరెంట్ లేదు, ఏ గవర్నమెంట్ జనరల్ పని కానీ ఎజాజ్ అన్న తన సొంత పనితో, తన ఉన్న పవర్తో, తన ఉన్న అభివృద్ధితో అతను చేసి చూపించాడు. ఇలానే నేను కోరుకుంటున్నా, ఎందుకంటే మన గల్లీలో ఎవరైనా ప్రాబ్లం ఉన్నా కానీ మన ఎజాజ్ అన్న సంప్రదించగలరు. ఎందుకంటే మీరు చూశారు, 40 సంవత్సరాలు ఉన్న సమస్యను పరిష్కరించారు. అయితే నాది ఒకటే రిక్వెస్ట్, మనం అందరం కలిసి ఇలాంటి ఒక నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి నేను నా ఒక విష్. ఈ రాబోయే ఎన్నికల్లో మన ఎజాజ్ అన్న గారిని ఒక భారీ మెజారిటీగా ఈ వార్డ్ నంబర్ 25గా కౌన్సిలర్గా చేయాలని ఆశిస్తున్నాను. Thank you Ejaz అన్న, మీరు చేస్తున్న అన్ని సేవలకు చాలా thank you.
Motor installation అయింది. నేను ముంగల ఏమున్నా కూడా సేవ చేస్తూ ఉంటాను. 25 నంబర్ వార్డ్ అంటే నా కుటుంబం, నా ఇల్లు, నా సొంత మనుషులు. నేను 25 నంబర్ వార్డులో 2016లో ఒక సంస్థకు నేను వాళ్ళకు అప్రోచ్ అయ్యి నేను ఈ వార్డులో 9 బోర్లు వేయడం జరిగింది. 2016లో నేను ఇంతకుముందు చాలా పనులు చేశాను, కానీ ఎప్పుడు నేను చెప్పుకోలేను. నేను కరోనా కాలంలో 2020 మార్చ్లో మాకు అందరికీ తెలుసు కరోనా కాలం వచ్చింది. ఎవరు బయటికి రాని సమయంలో నేను బయటికి వచ్చాను. బయటికి వచ్చి 500 ఇండ్లకు నేను సరుకులు, కూరగాయలు, పాలు, బ్రెడ్ మీ ముంగలు ఉన్నది అంతా తెలుసు మీకు అందరికీ. నేను ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నేను ఇవన్నీ చెప్పుకోవడం జరుగుతుంది. నేను మా వార్డు కాకుండా ఎంపీటీ ఫంక్షన్ హాల్, మన Basaveshwar Nagar, NTR colony, Raju colony, Indiramma colony అన్ని చోటు కూడా నేను లాక్డౌన్లో నేను నా నుంచి ఎంత అయితే నేను హెల్ప్ చేశాను, సేవ చేశాను. నేను వీళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంట్లో 30-40 ఏండ్ల నుంచి కరెంట్ లే అనే విషయం నాకు తెలిస్తే కుర్వ సత్యమ్మ మా అక్క, నేనన్నా అక్క అందరు దీపంలో ఉన్నారు, నువ్వు అందరూ ఇంట్లో లైట్ ఉంది, నీ ఇంట్లో దీపం పెట్టుకొని ఉంటున్నావు అక్క, నీ పిల్లలు 25 ఏండ్లు 30 ఏండ్లు ఉన్నారు, నేను నీ ఇంట్లో కరెంట్ తెస్తా అని నేను రోహిత్ అన్నతోని మాట్లాడి ఒకటే దినంలో నేను వాళ్ళ ఇంట్లో కరెంట్ ఫిట్ చేశాను. మళ్ళీ మా 2022లో రోహిత్ అన్నకు చెప్పి గరీబ్ నగర్లో ఒక బోర్ వేయించడం జరిగింది. అక్కడ నీళ్ళ ఇబ్బంది చాలా ఉందన్న, కంపల్సరీ మాకు నీళ్ళు కావాలంటే అప్పటికప్పుడు నరసింహన్నకు పంపించి బోర్ వేయించుకున్నాము. మేమందరము 25 నంబర్ వార్డు టీఆర్ఎస్ కార్యకర్తలు. నేను చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, నేను ఎప్పుడు చెప్పుకోలేను కూడా. మీలాగా ఒక బోర్కి పాత 25 ఏండ్ల ముందు వేసిన బోర్కి ఫ్లషింగ్ కొట్టి డప్పు కొట్టుకునే అలవాటు నాకు లేదు. మీలాంటి వాళ్ళు 20 ఏండ్లు ముందు వేసిన ఒక బోరు 5 ఏండ్లలో చేపియలేరు. మీరు నాకేం చెప్తారు? నేను కాదు, మీరు డప్పు కొడుతున్నారు. మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉన్నది, మేము మీకు ఓటేసాము, మీకు కంపల్సరీ సవాల్ చేస్తాము, దానికి మీరు ప్రశ్నించాలి. లేదంటే వచ్చే ఎలక్షన్లో మీరు డిపాజిట్ కూడా మిగలదని నేను చెప్తున్నాను. మీరు రూలింగ్లో ఉన్నారు కాబట్టి మీరు మనకు స్వాతంత్రము వచ్చింది, మనం పోరాడితేనే, మనం ప్రశ్నిస్తేనే వచ్చింది. మనకు తెలంగాణ వచ్చింది, మనం ప్రశ్నిస్తేనే తెలంగాణ వచ్చింది, పోరాడితేనే తెలంగాణ వచ్చింది. మేము వాడోళ్ళం చెప్పామని ఎవరికో ఫోన్లు చేసి అది ఇది అంటే కాదు. మీరు పని చేయండి, రూలింగ్లో లేకున్నా కూడా ఇండిపెండెంట్ నిలబడితే ఈ వార్డు ప్రజలు గెలిపిస్తారు. మీరు రూలింగ్లో ఉండి కూడా పని చేయకుంటే మీకు గెలిపించేదేమో, మీకు డిపాజిట్ కూడా దక్కదని నేను చెప్తున్నాను. నేను మా 25 నంబర్ వార్డు ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడూ నాకు సహకరిస్తారు. నేను మీకు ఈయన కౌన్సిలర్ కాకముందు కూడా 2016లో 9 బోర్లు వేసాను.
మీరు కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా నేను హైమాస్ లైట్లు 5 హైమాస్ లైట్లు వేయించాను. మీరు కౌన్సిలర్ దిగిపోయినాక కూడా ఇప్పుడు మీ ముంగలు ఉన్న సొంత పైసలతో నేను బోర్ వేయించాను. ముంగలు కూడా మా వార్డు ప్రజలకు నేను సేవ చేస్తూ ఉంటానని మీకు చెప్తున్నాను. ఇంకొకటి చెప్పాలి, మర్చిపోయినాను. మీరు మొన్న చెప్పారు నేను గరీబ్ నగర్లో బోరేశాను, ఆ ఇంటి పక్కకు బోరేశాను. నేను మీకు ఛాలెంజ్ ఇసురుతున్నాను, మీరు ఛాలెంజ్ నాది యాక్సెప్ట్ చేయండి. మీరు 9 బోర్లు కాదు, ఒక్క బోరువెల్, ఒక్క కొత్త బోర్వెల్ 5 సంవత్సరాలు వేయించింది చూడండి, చూపెట్టండి. నేను వార్డులోకి మళ్ళీ కనిపించను అని మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. మా వార్డు ప్రజలకు అందరికీ నేను మా అక్కలకు, మా చెల్లెళ్ళకు, మా అన్న తమ్ముళ్లకు, మా మిత్రులకు, మా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గుండనా స్వీట్ తీసుకో, గుండనా తేజీ. చలో చలో. एक मिनट అన్నా, నారాయణ.